Swatantra channel ప్రేక్షకులకు నమస్కారం. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక Vishwa Rahsyam. లైఫ్ అంటే జర్నీ లాంటిదే. ఎవరి స్టేషన్ వచ్చినప్పుడు వాళ్ళు దిగి వెళ్ళిపోవాల్సిందే. ఎర్త్ మీద ఎవరి బర్త్ కన్ఫామ్ కాదు, రిజర్వేషన్ అంతకంటే ఉండదు. అప్పుడే పుట్టిన పసి పాపైనా, 100 వసంతాలు చూసిన నిలువెత్తు అనుభవమైన మరణానికి మిత్రభేదం లేదు. రక్తం పంచి ప్రాణం పోసిన అమ్మను అమాంతం ఎత్తుకెళ్ళిపోతుంది. తనను భుజాలకెత్తుకొని ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న నాన్నని మరణం ఎగరేసుకుపోతుంది. తలకొరివి పెడతాడనుకున్న కొడుకును కళ్ల ముందే చితిలో చితాభస్మం చేస్తుంది. రక్తం పంచుకు పుట్టిన అన్నదమ్ములు, రక్తం పంచుకోవటానికి వచ్చిన జీవిత భాగస్వామి, మనిషికి మనిషి తోడుండే మరో మనిషిని ఏదో ఒకరోజు అందరినీ దూరం చేస్తుంది మరణం. మన అనుకునే వాళ్ళని ఒక్క క్షణంలో మాయం చేస్తుంది మరణం. అందుకే మరణం మనందరి అంతిమ భయంగా మారింది. అక్కడే పునర్జన్మ అనే నమ్మకం పుట్టిందా, లేక నిజంగానే పునర్జన్మలు ఉన్నాయా? నేటి విశ్వరహస్యంలో పరిశీలిద్దాం. మన దేహానికి ఏం కావాలో చెప్పే మెదడు అనే కంప్యూటర్ మనకుంది. అనుభూతులకు అవసరాలకు అది స్పందిస్తుంది. ఆత్మకు అవకాశం ఉందా? అసలు మొదలే లేని ఆత్మలకు మెదళ్లుంటాయా? మెదడు లేని సూక్ష్మదేహం ఎలా స్పందిస్తుంది? మెదడు లేని దానికి అనుభూతి ఎక్కడిది? అనుభవం ఎక్కడిది? ఆత్మ దేహాన్ని నడిపిస్తే దేహం ఎవరిది? ఎవరిది కాని దేహం ఆత్మ తనదేనని మమకారం ఎందుకు పెంచుకుంది? ఆత్మకు దేహం అవసరమా? దేహానికి ఆత్మ అవసరమా? అసలు జీవికి జనన మరణ చక్రం అవసరమా? ఎవరు పుట్టించమని ఏడ్చారు దేవుణ్ణి? ఎవరు చావు కోసం తప్పిస్తారు?
చావు పుట్టుకలు మనిషికి తెలియకుండా జరిగే సంఘటనలేనా? అయినా పుట్టుక ఆనందాన్నిస్తుంది, మరణం భయాన్నిస్తుంది. ఎందుకంటే ప్రకృతికి, ఆత్మీయులకి మనిషి ఉనికిని దూరం చేసేది మరణమే. కాబట్టి మనిషి పుట్టుక నుండి అనుక్షణం వెంటాడే నిర్దాక్షిణ్యమైన నీడ మరణం. ఆ చావుని పరిచయం చేసే చీవటికి ఆవల పునర్జన్మల కిటికేమిటో చూద్దాం.
జనన మరణాల చక్రంలో ఏముంది? మృత్యువు తర్వాత జీవితం ఉందా? ఆత్మలకు పునర్జన్మలిచ్చే శక్తి ఎవరికుంది? జన్మ పునర్జన్మల కథ నడిపేదెవరు? చీకటి వెలుగుల దోబూచులాట దేనికోసం? అసలు చీకటికి ఆవల ఏముంది? పునర్జన్మలనేవి నిజమేనా? మనిషి తన ఊహల కంచెలు దాటి ఎక్కడికి వెళ్ళగలడు? తనకు తెలిసిన ప్రపంచంలో తిరగడానికే జీవితం సరిపోతుంది. తన చుట్టూ ఉన్న లోకంలోనే కంటి పొరకి కనిపించే లోకమెంత? స్పర్శను దాటి అనుభూతి చెందే శక్తి మనిషికుందా? ఇన్ఫినిటీగా ఉన్న ఈ అనంతాకాశంలో మనిషి జస్ట్ ఏ డస్ట్ పార్టికల్. అయినా మనిషి తన శక్తిని తక్కువ అంచనా వేసుకోడు. అనంత విశ్వంలో ప్రతి అంచుని చూడాలని, మూల మూలల్లోకి, మూలాల్లోకి వెళ్లాలని తపిస్తాడు. ఆ ప్రయత్నంలో మనిషి ఎన్ని డైమెన్షన్స్ చూడగలడు? అసలు సృష్టి ఎన్ని డైమెన్షన్స్లో ఉంది? దాంట్లో మనిషి చూడగలిగే డైమెన్షన్స్ ఎన్ని? ఇలా ప్రశ్నించుకుంటూ పోతే మనిషి ఇప్పటివరకు సాధించిన శాస్త్ర జ్ఞానం అణు మాత్రమేనని ఈజీగా అర్థమవుతుంది. మనుషులు ప్రస్తుతం థర్డ్ డైమెన్షన్స్లో జీవిస్తున్నారు. ఒకవేళ ఫోర్త్ డైమెన్షన్ అనే కాలాన్ని ప్రామాణికంగా తీసుకున్నప్పటికీ ఆ కాలాన్ని మనం అనుభూతి చెందగలం, కానీ ప్రత్యక్షంగా దాన్ని చూసి అనుభవించడానికి అవకాశం లేదు. అయితే విదేశీ శాస్త్రవేత్తలు మాత్రం ఫోర్త్ డైమెన్షన్లోనే ఆత్మలు నివసిస్తాయని ప్రయోగాత్మకంగా చెబుతున్నారు. ఆత్మ అనేది దెయ్యంగా మారితే దాన్ని బ్లాక్ ఎనర్జీగా, అంటే సూక్ష్మ దేహాన్ని నిద్రావస్థలో ఉన్న మనిషి ఆత్మానుభూతిగా అనుభవిస్తాడు. థర్డ్ డైమెన్షన్లో ఉన్న మనం మరో డైమెన్షన్లో ఉన్న శక్తులేవైనా మనకు అస్పష్టంగానే కనిపిస్తాయి తప్ప పూర్తి ఆకారాన్ని చూడలేం. ఎందుకంటే విశ్వం మొత్తం 10 డైమెన్షన్స్లో ఉంటుందని శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు. స్థల, కాల ప్రభావాలను బట్టి మనిషి థర్డ్ డైమెన్షన్స్లో ఉన్న వాటిని మాత్రమే చూడగలడు. మనిషి పంచేంద్రియాలకు అందని అంశాలు సృష్టిలో లేవనే వాదన చేసేవాళ్లు ఒక్కసారి ఆలోచించాల్సిందే. సనాతనంగా మనుషులు నమ్ముతున్న సత్యాలు కేవలం మూఢనమ్మకాలు కాదని, వాటి వెనుక అతీంద్రియ రహస్యాలున్నాయని నమ్మడాన్ని భౌతిక దృక్పథంతో చూసే హేతువాదులు ససేమిరా ఇష్టపడరనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే అదే శాస్త్ర దృష్టికోణంతో పారాసైకలాజిస్టులు చీకటికి అవతల ఉన్న శక్తుల గురించి పరిశోధనలు చేస్తున్నారు. దీంతో నూతన సిద్ధాంతాలు తెరమీదకొచ్చాయి, వస్తున్నాయి కూడా.
అంతా మిథ్యావాదం నుంచి బయటకొస్తే పంచభూతాత్మికమైన ప్రపంచం జీవాత్మల మయం. ఆత్మజీవికి వదిలిపోతే మళ్ళీ జీవిగానే ఆవిర్భవిస్తుంది. ఇదొక సైకిల్. ఆద్యంతాలు లేనిది ఈ జీవావరణం. ఈ నేపథ్యంలో పునరపి జననం పునరపి మరణం అనే సిద్ధాంతానికి వస్తే మళ్ళీ మనిషి మరణానంతర ఆత్మలు మళ్ళీ జన్మించటం వెనుక వాస్తవాలేంటి? అసలు పునర్జన్మలు ఉన్నాయనే సిద్ధాంతాన్ని నమ్మొచ్చా? ఒకవైపు సైన్స్ అన్నీ కట్టుకథలని చెబుతూ ఉంటే ఆ నమ్మకాన్ని బలపరిచే సిద్ధాంతాలు మన దగ్గరేమున్నాయి? జననం, మరణం, ఆత్మ పునర్జన్మలకు కారణమైన స్పిరిట్ని ముందుకు నడిపే శక్తి కర్మదా, దైవానిదా? కర్మకి కర్మాన్ని వదిలేస్తే మరి దేవుళ్ళు చేసేదేంటి అని ప్రశ్నిస్తే దేవుడు కూడా కర్మకు వసుడే కాని కర్మాతీతుడు కాదని అనేక పురాణేతిహాస గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి.
భారతీయ ఇతిహాసాల ప్రకారం చూస్తే కృష్ణుడు తన గత జన్మలో రాముని అవతారంలో పొదల చాటు నుండి వాలిని చంపాడు. ఆ కర్మఫలం కారణంగానే వేటగాడి చేతిలో కృష్ణుడు అవతారం చాలించాడు. అందుకే దేవుడు కూడా కర్మల బారి నుండి తప్పించుకోవడం సాధ్యం కాదని స్పష్టంగా చెప్పొచ్చు. త్రేతాయుగంలోని మారీచుడే ద్వాపరయుగంలో కంసుడిగా పుట్టాడని చెబుతారు. జటభరతుడు లేడిపిల్ల మీద వ్యామోహంతో మరణించి మరుజన్మలో లేడిపిల్లగానే జన్మించాడంటారు. పూర్వకల్పంలో నారదుడు వేద విద్యలు ఆచరించే బ్రాహ్మణుల ఇంట్లో పనిచేసే ఒక దాసీ కుమారుడిగా జన్మించాడు. తల్లి పాముకాటికి గురై మరణించిన తర్వాత తపస్సు చేసి బంధాల నుండి విముక్తుడయ్యాడు. పూర్వజన్మలో చేసిన మంచి కర్మల వలన నారదుడు పునర్జన్మలో బ్రహ్మదేవుని మానసపుత్రుడిగా అవతరించాడు. పురాణ ఇతిహాసాల్లో ఇలాంటి పునర్జన్మ కథలు ఎన్నో కనిపిస్తాయి. అంటే అనాది నుంచి జన్మ పునర్జన్మల సిద్ధాంతం బలంగానే వేళ్లూనుకుందని స్పష్టంగా చెప్పొచ్చు.
పునర్జన్మ అనే విషయాన్ని ఆధునిక విజ్ఞాన శాస్త్రం మొన్న మొన్నటి వరకు అంటరాని సబ్జెక్టుగా చూసి దూరంగా పెట్టింది. ఎక్కువ శాతం మరణం, ఆత్మలు, జన్మలు, పునర్జన్మల గురించి మత గ్రంథాలలో ఉంది. భారతీయ సనాతన ధర్మం తొలి నుంచి సకల జీవరాశులలోనూ వాటి తత్వానికి జీవాత్మ అనే పదాన్ని వాడుతుంది. భగవద్గీత ఆత్మ నాశనం లేనిదని చెప్పింది. అబ్రహామిక్ మతాలైన జుదాయిజం, క్రైస్తవం, ఇస్లాం మతాలు వాటి ప్రధాన బోధనల్లో పునర్జన్మని తిరస్కరించిన వాటిలోని కొన్ని శాఖలు మాత్రం పునర్జన్మ విషయాన్ని బలంగానే నమ్ముతున్నాయి. క్రీస్తుపూర్వం 570 నుంచి క్రీస్తుపూర్వం 495 మధ్యన జీవించిన పైథాగరస్ అనే గ్రీకు మేధావి పునర్జన్మలను సమర్థించాడు. క్రీస్తుపూర్వం 428 నుంచి క్రీస్తుపూర్వం 348 మధ్యన జీవించిన మరో గ్రీకు మేధావి ప్లేటో తన రచనల్లో పునర్జన్మలకు సంబంధించిన ఎగ్జాంపుల్స్ కూడా రాశాడు. కాలాంతర పరిణామ క్రమంలో క్రైస్తవ మతం కూడా ఫ్రాన్సిస్ బోవెన్ ద్వారా ప్రవేశపెట్టబడిన క్రిస్టియన్ మెటమ్ సైకోసిస్ పేరుతో ఏర్పడిన క్రైస్తవంలో పునర్జన్మ సిద్ధాంతం ఆమోదించడం జరిగింది. ఆధునిక శాస్త్రవేత్తలలో పునర్జన్మల గురించి శాస్త్రీయంగా పరిశోధించింది ఒకే ఒక వ్యక్తి, డాక్టర్ ఇయాన్ స్టీవెన్సన్. అక్టోబర్ 31, 1918లో పుట్టిన ఈ కెనడియన్ అమెరికాలో సైకియాట్రిస్టుగా ప్రఖ్యాతుడై 2007 ఫిబ్రవరి 8న చనిపోయాడు. ఇతను యూనివర్సిటీ ఆఫ్ వర్జీనియాకి సంబంధించిన స్కూల్ ఆఫ్ మెడిసిన్ విభాగంలో 50 ఏళ్లు పనిచేశాడు. 1957 నుంచి 1967 వరకు డిపార్ట్మెంట్ ఆఫ్ సైకియాట్రీకి శాఖాధిపతిగా పనిచేసిన అందరికీ తెలిసింది మాత్రం పునర్జన్మల గురించి చేసిన పరిశోధనల వల్లనే. పునర్జన్మ సిద్ధాంతానికి సంబంధించిన ఆలోచనలు, జ్ఞాపకాలు, పుట్టుమచ్చలు, ఇంకా దేహానికి తగిలిన గాయాలు కూడా ఒక జన్మ నుంచి మరొక జన్మకి సంప్రాప్తిస్తాయనే థియరీని ఆధారాలతో సహా చూపించి నిరూపించాడు.
మరణం తరువాత జీవితం లేదు, స్వర్గం అనేదొక కట్టుకథ. మరణం తరువాత జీవితం, స్వర్గం, నరకం వంటివేవీ లేవు. ఇవన్నీ మృత్యు అంటే భయపడే వారి కోసం అల్లిన కట్టుకథలని, ఆత్మలు లాంటివి లేవని స్టీఫెన్ హాకింగ్ చెప్పారు. అదే శాస్త్రవేత్తల కోవకు చెందిన భౌతిక శాస్త్రవేత్త ఎర్విన్ షోడ్రింగ్ వైదిక భావాలను అనుసరించడం ద్వారా ఉత్తేజితుడై ప్రపంచాన్ని మార్చేసిన ఒక ఆధునిక సిద్ధాంత సృష్టికర్తగా ఎదిగాడు.
సత్యాన్వేషణలో థియరీ ఆఫ్ క్వాంటమ్ మెకానిక్స్ని కనిపెట్టాడు. తూర్పు పడమరల్లో నేనే, పైన నేనే, కింద నేనే, అంతా నేనే, అంతటా నేనే, అన్నీ నేనే అని ఉపనిషత్ వ్యాఖ్యలను అక్షర సత్యాలుగా నమ్మాడు. ఆస్ట్రియన్ భౌతిక శాస్త్రవేత్తగా ఆయన కనిపెట్టిన క్వాంటం సిద్ధాంతం లేకుండా ఈరోజు మనం అనుభవిస్తున్న ఎలక్ట్రానిక్స్, జీవశాస్త్రం, రసాయనిక శాస్త్రాల్లో ప్రగతి సాధ్యపడేదే కాదు. అలాంటి మహోన్నత శాస్త్రవేత్త కూడా ఆత్మ పరమాత్మ ఒక్కటే తప్ప వేరువేరు కాదనే వేదాంత భావన సరైంది కాదు అని నమ్మాడు. ఒకే కోవకు చెందిన శాస్త్రవేత్తల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ భావ వైవిధ్యాన్ని ఎలా చూడాలి?
ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన మేధావిగా ప్రఖ్యాతి పొందాడు. ఆయన కూడా ఆత్మల ఉనికిని సమర్థిస్తూ శక్తిని సృష్టించలేం, నాశనం చేయలేం. కాకపోతే ఒక రూపంలో ఉన్న శక్తి మరొక రూపంలోకి మారుతుంది. అదేవిధంగా ఆత్మ కూడా ఒక శక్తే. కాబట్టి ఒక రూపంలో నుంచి మరొక రూపంలోకి మారుతుందని, అది అసాధ్యమైన విషయం కాదని ఆయన వ్యక్తం చేశారు. Thomas Edison life after death గురించి బలంగా నమ్మాడు. అంతేకాదు, ఆత్మలను గుర్తించే యంత్రాన్ని తయారు చేయడానికి తన చివరి దశ వరకు కృషి చేశాడు. సూక్ష్మకణాలతో కూడిన ఆత్మకు ఒక జ్ఞాపక శక్తితో పాటు వ్యక్తిత్వం కూడా ఉంటాయని నమ్మాడు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన శ్రీనివాస రామానుజం నామగిరి అనే దేవత ఆయన స్వప్నంలో కనిపించి గణిత సూత్రాలను ఒక తెరపై రాసి చూపించేదని ఆయనే చెప్పుకున్నారు. సృష్టిలో ఒక దివ్య శక్తి ఉన్నట్టే దుష్టశక్తులు, ఆత్మలు అనేవి ఉన్నాయని చెప్పడానికి ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి అనేది కొంతమంది శాస్త్రవేత్తల ప్రశ్నలు. మనిషి పుణ్యాలను చేయడు కాని పుణ్య ఫలాలను ఆశిస్తాడు. పాపాలు చేస్తాడు కాని పాప ఫలాలు మాత్రం అంటకూడదనుకుంటాడు. ఇది మనిషి అసలు స్వభావం. అందుకే మానవలోకం పునరపి జననం పునరపి మరణం అనే కర్మల వలయంలో చిక్కుకుంటుంది. పుడుతూ చస్తూ, చస్తూ పుడుతూ బతుకు జంజాటంలో పడి అలమటిస్తాడు. ఒకసారి మానవ జన్మ ఎత్తిన ఆత్మ మళ్లీ మనిషిగానే పుడతాడని గ్యారంటీ లేదు. మనిషి చేసిన కర్మల కారణంగా మళ్లీ మనిషిగా కాని, స్త్రీగా కాని, పశుపక్షాదులుగా కాని జన్మిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇవే నమ్మకాలు ప్రచారంలో ఉన్నాయి. ఏదైనా నమ్మకమే మానవ మనుగడికి పునాది. ఆ నమ్మకాల నుంచి ఎన్నో అద్భుతాలు ఈ భూమి మీద జరుగుతున్నాయనేది ఎవరూ కాదనలేని సత్యం.
ప్రకృతి గుణాల పట్ల ఆసక్తుడైన మనిషి కర్మల లంపటాలలో చిక్కుకుంటాడు. ఈ నేపథ్యంలోనే సాత్విక స్వభావంతో కూడిన కర్మలను ఆచరించినవాడు పుణ్యలోకాలను పొందుతాడు. దానివలన పునర్జన్మరాహిత్యమైన మోక్షాన్ని పొందుతాడని భారత భాగవత ఉపాఖ్యానాల ద్వారా తెలుస్తోంది. రాజస్థాన్లోని కర్ణీమాత జోధ్పూర్ బికనీర్ రాజవంశీయులకు కులదైవం. ఆమెకు ముగ్గురు సంతానం పుట్టి పురిట్లోనే పోయారు. దాంతో తన చెల్లిని తన భర్తకిచ్చి వివాహం చేసింది. ఆమెకు లక్ష్మణ్ అనే కుమారుడు జన్మించాడు. ఒకరోజు ఆ చిన్నారి కపిల్ సరోవర్ దగ్గరి సరస్సులో నీళ్లు తాగే ప్రయత్నంలో అందులో పడి చనిపోయాడు. తన బిడ్డను కాపాడమని దుర్గాదేవిని కర్ణీమాత ప్రార్థించింది. ఆ తల్లి అనుగ్రహంతో మరణించిన తన చెల్లెలి బిడ్డతో పాటు పురిట్లోనే చనిపోయిన తన ముగ్గురి సంతానాన్ని కూడా ఎలుకలుగా పునర్జన్మ ఎత్తేలా వరమిచ్చిందంటారు. వాళ్లే అక్కడి 20,000 ఎలకల్లో కనిపించే 4 తెల్ల ఎలుకలని భక్తులు నమ్ముతారు. కర్ణీమాత సంతానం ఎలుకలుగా పునర్జన్మ ఎత్తిన తర్వాత కొంతకాలానికి ఆమె అదృశ్యమైందంటారు. ఇది శతాబ్దాల నాటి కథే. ఆ మాతకు ఎన్నో అతీంద్రియ శక్తులున్నాయని లక్షలాది మంది భక్తులు విశ్వసిస్తారు. ఈ నమ్మకాలకు రుజువులు ఇక్కడి ఆచార, ఆరాధనా సంప్రదాయాలే ప్రధానమైనవి.
కర్మ సిద్ధాంతం ప్రకారం ఫైనల్ డెస్టినేషన్ ఎలా ఉంటుందనేది మనిషి కర్మే డిసైడ్ చేస్తుంది. మనిషి చనిపోయిన తర్వాత కూడా జీవితం ఉంటుంది. అది ఆ వ్యక్తి కర్మలపై ఆధారపడి ఉంటుందనే కర్మ సిద్ధాంతం స్పష్టం చేస్తుంది. మనిషి చేసిన కర్మలపై ఆధారపడే ఆత్మలు చేరాల్సిన స్వర్గ నరక ప్రవేశాల నిర్ణయం జరుగుతుందని ఈ సిద్ధాంతం వాదిస్తుంది. దేహం చేసిన తప్పుకు ఆత్మకు శిక్షేంటి అని ప్రశ్నిస్తే వాహనం నడిపిన డ్రైవర్కే శిక్ష పడుతుంది. కానీ వాహనాన్ని శిక్షించరనే సమాధానం కర్మ సిద్ధాంతాన్ని బలపరిచేవారు వాదిస్తారు. తీరని కోరికలతో అలమటించే ఆత్మలు ప్రేతాత్మలుగా మారి నరకంలో శిక్షలు అనుభవించి మళ్లీ జన్మిస్తారని అనేక మత ధర్మాలు నమ్ముతూ ఉన్నాయి. ఆ కర్మఫలాలే పునర్జన్మలను డిసైడ్ చేస్తున్నాయా? అసలు ఈ తతంగం అంతా ఎక్కడ జరుగుతుందనేది ఇప్పటికీ ఒక రుజువులు లేని ప్రశ్నే.
జర్మనీ రెండో ప్రపంచ యుద్ధాన్ని మానవ జీవన తెరమీదకు తీసుకొచ్చింది. ఆ రోజుల్లో అనే ఫ్రాంక్ 1929 జూన్ 12వ తేదీన జర్మనీ ఫ్రాంక్ఫర్ట్లో పుట్టింది.
ఆమెకు 5 ఏళ్ల వయసు రాగానే యుద్ధ భయంతో అమెస్టర్డామ్కు వలస వెళ్లారు. ఆమె తల్లిదండ్రులతో పాటు ఎక్కువ కాలం అక్కడే జీవించింది. ఆ తర్వాత జర్మనీ సైన్యం నెదర్లాండ్స్ అమెస్టర్డామ్ని ఆక్రమించడం జరిగింది. ఆ సందర్భంలో అంటే 1945 ఫిబ్రవరిలో ఆమె మరణించింది. అదే ఏడాది తిరిగి స్వీడన్కు అనే ఫ్రాంక్ బార్బ్రో కార్లెన్గా జన్మించింది. ఆమెకు 5 ఏళ్లొచ్చినప్పటినుంచి తన గత జన్మ విషయాలను చెప్పడం ప్రారంభించింది. ఆమె చెప్పిన విధంగా ఆ ప్రదేశాల్లోకి వెళ్లి చూస్తే తన గత జన్మల్లోని సంఘటనలన్నీ యథాతథంగా కనిపించాయి. ఆమె చనిపోకముందు డచ్ భాషలో రాసుకున్న డైరీలోని అనేక సంఘటనలను 1957లో ఆంగ్లంలోకి అనువాదం చేశారు. అది సుమారు 60 భాషల్లోకి అనువాదమైంది. శాంతాదేవి అనే పాప ఢిల్లీలో 1926లో జన్మించింది. ఆమెకు 4 ఏళ్ల వయసు రాగానే తనకు వివాహమైందని, తనకు భర్త, కొడుకు ఉన్నారని చెప్పడం ప్రారంభించింది. ఆ మాటలు విన్నవాళ్లు చిన్నపిల్ల ఏదో మాట్లాడుతుందిలే అనుకున్నారు. ఒకరోజు క్లాస్ రూంలో తన టీచర్ తన భర్త పేరు ఏంటని అడిగింది. దానికి బదులుగా తన భర్త పండిట్ కేదార్నాథ్ చౌబే అని మధురలోని అడ్రస్ కూడా చెప్పింది. ఆ అడ్రస్కి టీచర్ ఉత్తరం రాసింది. ఆ లెటర్ని అందుకున్న పండిట్ కేదార్నాథ్ చౌబే తన అన్న పేరుతో వచ్చి శాంతాదేవిని కలిశాడు. దాంతో ఆమె అతన్ని గుర్తుపట్టి ఆయనే తన భర్త అని చెప్పింది. ఆ విషయం ఈ నోటా ఆ నోటా గాంధీజీకి చేరింది. ఆ విషయం తెలుసుకోవడం కోసం గాంధీజీ ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ 1936లో శాంతాదేవి పునర్జన్మ విషయం నిజమేనని ధృవీకరించారు. అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన అబ్రహాం లింకన్ని తెల్లజాతీయుడు తుపాకీతో కాల్చి చంపాడు. ఆ తర్వాత ఆయనే జాన్ కెనడీగా పుట్టాడని ఒక జ్యోతిష్యురాలు ప్రకటించింది. అందుకు ఉదాహరణగా వారిద్దరి జీవితాల్లోని అనేక సంఘటనల సామీప్యాలను చూపించి రుజువు చేసింది. భారతీయ ఆస్ట్రోనాట్ కల్పనా చావ్లా తెలియని వారుండరు. అమెరికాకు చెందిన అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా ప్రయోగించిన స్పేస్ షిప్ 2003 ఫిబ్రవరి 1వ తేదీన భూమికి చేరుకునే సందర్భంలో నాశనమైంది. ఆ ప్రమాదంలో కల్పనా చావ్లా మరణించింది. అదే ఏడాది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న బుల్లంద్ షహర్ అనే గ్రామంలో రాజ్కుమార్ అనే వ్యవసాయ కూలీకి రెండో కూతురుగా అదే ఏడాది మార్చి 23న జన్మించింది. ఆమెకు 4 ఏళ్ల వయసొచ్చినప్పటి నుంచి అంటే 2007 మార్చి నెలలో మాట్లాడడం ప్రారంభించింది. గత జన్మలో తన పేరు కల్పనా చావ్లా అని, తన తండ్రి పేరు బనార్సీ దాస్ అని 4 ఏళ్ల క్రితం తను ఎలా మరణించింది స్పష్టంగా చెప్పింది. ఈ విషయాన్ని అప్పటి మీడియా కూడా విరివిగా ప్రసారం చేసింది.
మృత్యువుని ఒళ్ళో పెట్టుకున్న వాళ్ళైనా బతకాలనే కోరిక బలమైనదైతే చావు కూడా ఒక అడుగు వెనక్కేస్తుంది. కానీ మృత్యువు మాటేసి అదురు చూసి అమాంతం ప్రాణవాయువుని అనంత వాయువుల్లోకి కలిపే సమయం కోసం ఎదురు చూస్తుంది. ఒకడు సృష్టిలో భౌతిక శక్తిని చూస్తే మరొకడు రసాయనిక చర్యని చూస్తాడు, మరొకరు ఇంద్రియాలకు కనిపించని అతీంద్రియాన్ని చూస్తాడు. అయితే ఎవరి చూపుల్లో మాటల్లో ఏముందో, ఎవరి నమ్మకాల్లో ఏం దాగుందో ఇప్పటి వరకు మనిషికి అంతుపట్టని ఒక రహస్యమే. ఈ నేపథ్యంలోనే మృత్యువు ఒడికి చేరిన క్రిస్టినా స్టైన్ అనే జర్మనీ టీచర్ చచ్చి బతికింది. వైద్యం చేసిన వైద్యులు ఆ మిరాకిల్స్ని చూస్తూ అలా ఉండిపోయారు. అసలు ఈ మిరకిల్ ఏంటో ఒకసారి చూద్దాం.
క్రిస్టినా స్టెయిన్ జర్మనీ కూంబ్లాంజ్లో ఉండే ఈమె ఒక టీచర్. పిల్లలకు పాఠాలు చెప్పడానికి వెళ్తున్న క్రిస్టినా కారుకు ఘోర ప్రమాదం జరిగింది. కారు శకలాల్లో చిక్కుకున్న క్రిస్టినాను బయటకు తీయడానికే గంటన్నర పట్టింది. ఇంటర్నల్ బ్లీడింగ్తో క్రిటికల్ కండిషన్లో హాస్పిటల్లో జాయిన్ అయిన క్రిస్టినాకు డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు. అయితే అప్పటికే ఆమె గుండె కొట్టుకోవడం ఆగిపోయింది. దీంతో శరీరంలో రక్త ప్రసరణ నిలిచిపోయింది. అంటే క్రిస్టినా 100కి 100% చనిపోయింది. కానీ ఆమె మెదడు మాత్రం పనిచేస్తోంది. ఎందుకంటే మనిషి చనిపోయిన 37 గంటల వరకు మెదడు బతికే ఉంటుంది. ఆగిపోయిన క్రిస్టినా గుండె తిరిగి కొట్టుకునేలా చేయడానికి డాక్టర్లు విశ్వ ప్రయత్నం చేశారు. ఏమైందో తెలియదు కానీ క్రిస్టినాకు గాల్లో తేలుతున్నట్లు అనిపించింది. జరుగుతున్న సర్జరీ ఆపరేషన్ గది పైకప్పు నుంచి ఆమెకు కనిపించింది. ఆ తర్వాత ఆమెకు వెలుగు కనిపించింది. ప్రకాశవంతమైన ఆ వెలుగు క్రిస్టినాను కొత్త లోకానికి తీసుకువెళ్లింది. కొత్త లోకంలో ఉన్న క్రిస్టినాను ఎవరో పేరు పెట్టి పిలిచారు. ఇద్దరు వృద్ధులు ఆమె దగ్గరకొచ్చారు. వాళ్లు మరెవరో కాదు, క్రిస్టినా నానమ్మ, తాత. చిన్నప్పుడే చనిపోయిన వాళ్ళిద్దరూ ఆమెను ఆప్యాయంగా పలకరించారు. అప్పుడే క్రిస్టినాకు తాను చనిపోయినట్టు అర్థమైంది. అంతేకాదు, స్వర్గంలో ఉన్నట్టు తెలిసింది. అక్కడ వాళ్లతో చాలాసేపు గడిపినట్టు క్రిస్టినాకు అనిపించింది. ఈ టైంలోనే తనకు తెలిసిన మరికొంతమందిని కూడా క్రిస్టినా చూసింది. కొత్త లోకం నుంచే భూమిపై తనకు జరుగుతున్న ట్రీట్మెంట్ను క్రిస్టినా చూసింది. డాక్టర్లు తిరిగి తనను బతికించడానికి పడుతున్న తాపత్రయం ఆమెకు కనిపించింది. అయితే అక్కడ క్రిస్టినా ఉండడానికి ఇంకా టైం రాలేదని గ్రాండ్ పేరెంట్స్ వెళ్లిపోమ్మన్నారు. ఇంకొన్ని సంవత్సరాలు భూమ్మీదే జీవితాన్ని అనుభవించి రమ్మన్నారు. దీంతో ప్రకాశవంతమైన వెలుగు ఆమెను అక్కడి నుంచి మాయం చేసింది. ఏం జరిగిందో, ఎలా జరిగిందో తెలియదు కానీ క్రిస్టినా గుండె మళ్లీ కొట్టుకుంది.
ఆమె బతికింది. ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లు కూడా అదెలా సాధ్యమైందో చెప్పలేకపోయారు. ఉపనిషత్తు చెప్పిన దాని ప్రకారం చూస్తే హృదయంలో ఆత్మ ఉంటుందనే విషయం ఈ సంఘటనతో రుజువైనట్టేనా? మరణం, ఆత్మ, జన్మ, పునర్జన్మల గురించి మన హైందవ గ్రంథాలు చెప్పిన విషయాలు నిజమేనా? వాస్తవానికి డాక్టర్లు చనిపోయారని డిక్లేర్ చేసిన తర్వాత వ్యక్తులు బతికిన సందర్భాలు అనేకం ఉన్నాయి. వీటన్నింటినీ ఆధునిక వైద్యరంగంలో మిరాకిల్స్ అని వైద్యులే ఒప్పుకుంటున్నారు. మరి దీని వెనుక రహస్యం ఏంటి? స్పృహలోకొచ్చే ముందు క్రిస్టినా కళ్లలో నుంచి నీళ్లు కారాయి. ఆ పరిణామం డాక్టర్లకు కొత్తగా అనిపించింది. ఎందుకంటే అంత క్రిటికల్ కండిషన్లో ఉన్న వారెవరి కళ్ల నుంచి నీళ్లు రావు. కానీ క్రిస్టినా మాత్రం ఏడ్చుకుంటూ స్పృహలోకొచ్చింది. తాను చూసింది డాక్టర్లకు చెప్పింది. ఇంతేకాదు, తనకెలా ట్రీట్మెంట్ చేశారో, ఆపరేషన్ థియేటర్లో ఎవరెవరు ఏ ఏ పనులు చేశారో అన్నీ పూసగుచ్చినట్టు వివరించింది. క్రిస్టినా చెబుతున్న మాటలు విని డాక్టర్లు ఆశ్చర్యపోయారు. కొత్త లోకాన్ని చూసినట్టు, తమ వారిని కలుసుకున్నట్టు చచ్చి బతికిన ఎంతోమంది చెప్పడం సాధారణమే అంటారు సైంటిస్టులు. చచ్చి బతికిన 70% మంది ఇలానే చెబుతారన్నారు. దీనికి హెలాజినేషనే కారణమన్నారు. అయితే ఒక్క విషయంలో మాత్రం సైంటిస్టులు క్లారిటీ ఇవ్వలేకపోయారు. ప్రపంచవ్యాప్తంగా కొద్దిసేపు చనిపోయి తిరిగి బతికిన వాళ్లంతా ఒకేలా మాట్లాడారు. అంటే వెలుగు కనిపించడం, తర్వాత అది సన్నగా మారి తమను వేరే లోకానికి తీసుకువెళ్లడం, ఇలా అందరికీ చావు తర్వాత ఒకే రకమైన ఫీలింగ్ ఎందుకు కలుగుతుందో మాత్రం శాస్త్రవేత్తలు ఎలాంటి సమాధానాలు చెప్పలేకపోయారు. భూమి మీద నుంచి ఎన్నో వేల లక్షల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న గ్రహాల గురించి తెలుసుకోవడం ఒక ఎత్తైతే, మనిషి తన చుట్టూ ఉన్న ప్రపంచంలోని రహస్యాలను తెలుసుకోవడం మరింత కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం అనుభవించే భౌతిక చర్యలోనే అది భౌతికత, ఆధ్యాత్మికత ఇముడున్నాయంటారు. మనిషి దేన్ని తప్పించుకోలేడు. ఈ సృష్టిలో మనుగడ సాగించే మనిషి ప్రతిదాన్ని అనుభవించాల్సిందే. ఆ అనుభవాలకు కర్మలే సాక్ష్యంగా నిలుస్తాయి. అవే జన్మ జన్మలకు, జన్మాంతర పరిణామాలకు దారితీస్తాయి. దేవుడైనా ఆ కర్మలకు కట్టుబడాల్సిందేనని మన కర్మ సిద్ధాంతాలు మరింత బలంగా చెబుతున్నాయి. ఆ కారణంగానే మన దేశాన్ని కర్మదేశంగా, కర్మభూమిగా అభివర్ణిస్తారు. వాస్తవాలు మాట్లాడాల్సి వస్తే మన దేశమే కాదు, యావత్ సృష్టి కర్మకు అతీతంగా మనలేదని చెప్పుకోవాల్సిందే. ఇదిలా ఉంటే సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా శాస్త్ర నిరూపణకు అందని వందల వేల ప్రశ్నలు పుడుతూనే ఉంటాయి. సమాధానాలను వెతుకుతూనే ఉంటాం. ఇది ఒక నిరంతర ప్రక్రియ. అంతేకాదు, దేవుడు, దెయ్యం ఇదొక అంతం లేని సమస్య, రుజువులు చూపించలేని నమ్మకం.
ఆత్మ అనేది ద్రవ్యరాశిగా అంటే స్మోక్ ఎలిమెంట్గా ఉంటుందని కొంతమంది అనుభవపూర్వకంగా చెబుతూ ఉన్నారు. కానీ డాక్టర్స్, సైంటిస్టులు ఈ వాదాన్ని అంగీకరించలేదు. కానీ ప్రపంచంలో ప్రజల నమ్మకాల్లో మాత్రం ఆత్మ బతికే ఉంది. నమ్మకం ఉన్నంత వరకు ఆత్మకు మరణం లేదు. పునర్జన్మ సిద్ధాంతానికి తిరుగులేదు. అంతవరకు సెలవు. వచ్చే వారం మరో విశ్వరహస్యంలో మళ్ళీ కలుసుకుందాం.